ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మహాలక్ష్మి, జనార్దన్ ఇంకా ఇంట్లో వాళ్ళందరూ హాల్లో ఉంటారు. నాట్యం చేయడం అంటే బట్టలు కుట్టడం లేకపోతే వంట చేయడం అనుకుంటున్నావా? నాట్యం చేయడం నీ వల్ల కాదని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు సీత మనసు పెట్టి చేస్తే ఏ పనైనా సాధ్యమవుతుంది అని చెప్పి సీత అంటుంది. నాట్యం చేయడం నీ వల్ల కాదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంటే చేసి తీరుతాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మితో సీత అంటుంది. సరే మనం ఒక పందెం పెట్టుకుందామా? నువ్వు నాట్యంలో ఓడిపోతే ఈ ఇంటిని రాముని వదిలేసి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఆ మాట విని సీత ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా సీత సరే నేను నాట్యంలో ఓడిపోతే ఈ ఇంటిని మామని వదిలేసి వెళ్ళిపోవడానికి నేను సిద్ధం అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా ఆ మాట విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి సీత గెలుస్తుందా లేదా అన్నది తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.